ఎన్ని కిలోలు పెడతారు?
యావరేజ్గా రోజు ఎంత పడుతుంది?
ఎన్ని కిలోలు పెడతారు రోజు?
33 దాకా పెడతాం.
30?
33.
33 కిలోలు ఎంతమంది తింటారు?
అంటే సార్, మనకు 280 స్ట్రెంత్ కదా, మనకు వచ్చిన సంఖ్యను బట్టి కొంచెం మారుతూ ఉంటుంది.
స్ట్రెంత్ మీద పెడతారు.
స్ట్రెంత్ మీదకి వెళ్ళి పెడతాం.
స్ట్రెంత్ మీద పెడతారు.
స్ట్రెంత్ మూడు అంతా మూడు మూడు ఏడా ఏడుగురా?
30 కిలోలు
తీసుకొచ్చేటోళ్ళు ఉన్నారా? పిల్లలు ఇంటికే తీసుకొచ్చేటోళ్ళు ఉన్నారా?
లేదు.
బాక్స్ ఎవరు తెచ్చుకోరు?
లే, ఇంటికి వెళ్ళారు సార్.
మరి ఇప్పుడు కూర తెచ్చుకుంటారు అని అంటే అర్థమైంది, మనది నచ్చకనే కదా మళ్ళీ ఇంటికి తెచ్చుకునేది.
కూర బాక్స్
అంటే మొన్న నడమధ్యలో 2
మిగులుతుంది. మరి ఎక్కువ ఆశపడి చేస్తే పిల్లలు కూడా తినరు.
70 గ్రాము బాయిల్ సంఖ్యను బట్టి అది.
తినకపోతే అంతా వేస్ట్ అయిపోతుంది.
దత్తు ఇగో ఇది నాకు లేకపోతే వేరేటోళ్ళకి ఇచ్చే, అంతే కదా సార్.
ఇగో రోజు మెనూ చూసుకుంటా ఒక రోజు ముందే తెచ్చుకొని పెట్టుకో.
పెట్టేది మాత్రం మంచిగా పెట్టాడు, తినరు, నో కాంప్రమైజ్.
మంచిగా పెట్టుర్రి.
నేనైతే నేను రెగ్యులర్ వస్తా.
సార్, నేను మీకు ఇంకోటి, ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు మీరు అన్నారు కదా, ఏదో ఒక మార్గంగా వారానికి ఒక 2 సార్లు ఎగ్స్ పెట్టారన్న ప్లాన్ చేద్దాం. ఇక్కడ పెడతలేరు సార్. అంటే కొంత
నేను ఒకటి సార్, ఇప్పుడు మీకు ఎక్కడ పెట్టండి ఎగ్స్ వీళ్ళది ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను కలెక్టర్తో ఇప్పుడు మాట్లాడిన మీటింగ్లో నేను మాట్లాడతా.
ఓకే.
వీళ్ళకి ఏం సంబంధించింది ఉందో అంశం నేను మాట్లాడతా, పరిష్కరించి చేస్తాం. కానీ పిల్లలకు మాత్రం జర అంటే ఏదో మంచిగా పెడితే మన ఇళ్ళల్లో ఎట్లా అనుకుంటాం అట్లా పెట్టాలి.
లేదు సార్, సార్ లేదు సార్, ఆనెస్ట్గా
కానీ
రెండు చేస్తారా? అంటే ఆలుగడ్డ సాంబార్
నిన్న సాంబార్ చేసిరా? గురువారం, నిన్న శుక్రవారం సాంబార్ చేయలేరా? ఎందుకు ముందుగా శుక్రవారం సాంబార్ ఉంది కదా.
సాంబారు కోడిగుడ్డు పెట్టిన రోజు సాంబార్ చేస్తాం.
ఇప్పుడు కోడిగుడ్డు పెడతలేరు, సాంబార్ కూడా చేస్తలేరు.
అంటే కోడిగుడ్డు
మనకు అమ్మమ్మ ఏదైనా పప్పుల పులుసు లెక్క వేసి పెడతాం కోడిగుడ్డు.
సరే, ఇక్కడ మీరు రిజిస్టర్ చూడండి, ఎగ్గు పెడతలేరు, రాగి జావ పెడతలేరు, రాసింది బాగానే ఉంది. ఇప్పుడు సాంబార్ అనేది సపరేట్ కర్రీ కదా, సాంబార్ సపరేట్ కర్రీ కదా.
బెండకాయ సాంబారు.
అవు మరి సాంబార్ వేరు, ఇక్కడ మిక్స్ వెజిటేబుల్ కర్రీ వేరు.
అయితే పిల్లలకి ఏమై
అంటే సాంబారు వెజిటేబుల్ కూరగాయలు కలిపి ఒకటే చేస్తారా?
ఒకటి చేస్తారా సాంబార్?
అది ఎట్లా సాంబార్ అంటారు దాన్ని? అన్నము ప్లస్ సాంబారు, మళ్ళీ mixed vegetable curry and good అని ఉన్నది. అంటే ఇటు సాంబార్ చేయాలా, వెజిటేబుల్ కర్రీ చేయాలా, గుడ్డు చేయాలా, అంతే కదా.
లేదు లేదన్నా, ఓన్లీ సాంబారు.
అరే
మూడు ఐటమ్స్ ఏదో ఒకదాన్ని చేస్తారు కదా.
రాసింది ఉన్నదిరా మళ్ళీ ఇంకా.
ఐటమ్లు అన్ని కలిపి ఇస్తలేవు, సాంబార్ అన్న చేయాలి కదా.
సాంబార్ చేయాలి.
మరి సాంబార్ చేయకుండా నువ్వు మొత్తం ఒకటే కర్రీ చేసుకుంటా పోతే ఎట్లా తింటావా నువ్వు రోజు ఒకటే కర్రీ?
ఒకటే కర్రీ వేయమన్నా మేము.
ఇది డేట్
ఇది ఫస్ట్ నుంచి
పెడతలేం కాబట్టి అవి డేట్లు అయిపోయినాయి వస్తున్నాయి అంటే పెడతలేము.
మేడం. అవునా?
మెయిన్.